నెల్లూరు జిల్లా వింజమూరులోని సీతారాం తోటలో వెలసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచి అంకురార్పణతో ప్రారంభమై తొమ్మిది రోజుల పాటు అత్యంత వైభవంగా ఉత్సవాలు జరగనున్నాయి. ఆలయాన్ని సర్వాంగ సుందరంగా రంగులతో, విద్యుత్ దీపాలతో మిరుమిట్లు గొలుపుతున్నాయి. శుక్రవారం అంకురార్పణకు ఉభయకర్తలుగా కీర్తిశేషులు ఏల్చూరి పాండురంగ మన్నార్ స్వామి కుటుంబ సభ్యులు, ఇరవైన ధ్వజారోహణ సోమిశెట్టి వెంకట శేషారావు అరుణ దంపతులు, ఇరవై ఒకటిన పొన్నమాను సేవ కొత్తూరు భక్త బృందం, ఇరవై రెండున సోమవారం హనుమంతు సేవ ఉభయకర్తలుగా పాతూరు భక్త బృందం, ఇరవై మూడున గరుడ సేవ నడిమూరు భక్త బృందం, ఇరవై నాలుగున కళ్యాణోత్సవం ఎర్రబల్లిపాలెం భక్త బృందం, ఇరవై ఐదున రథోత్సవం కీర్తిశేషులు మునగాల వెంకటరత్నం శెట్టి జ్ఞాపకార్థం కీర్తిశేషులు చక్కా గురు సత్యనారాయణ కుటుంబ సభ్యులు, ఇరవై ఆరున వసంతోత్సవం పారువేట స్వర్గీయ వెలుగోటి నరసమ్మ తిరుపాల్ నాయుడు జ్ఞాపకార్థం కుటుంబ సభ్యులు, ఇరవై ఏడున ఏకాంత సేవ యాదాల రామ్మోహన్ రావు మాధురిలు ఉభయకర్తలుగా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఉత్సవాల సందర్భంగా ఆలయ ప్రధాన రహదారి వెంట పెద్ద పెద్ద విద్యుత్ దీపాలతో అలంకరించి స్వామివారి రూపాలు దివ్య తేజస్సుతో కనిపించేలా ఏర్పాటు చేసినట్లుగా వ్యవస్థాపక ధర్మకర్తలు గణపం సుదర్శన్ రెడ్డి, గణపం వెంకటరమణారెడ్డి, కార్యనిర్వహణాధికారి బి మల్లికార్జున్ రెడ్డి స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా సౌకర్యాలు పూర్తి చేశామన్నారు. భక్తులకు మంచినీటి సౌకర్యాలను ట్యాంకర్ల ద్వారా నీటిని రోడ్డుపై తడుపుతారన్నారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకోవాలని వారు కోరారు.
దేవాదిదేవుని బ్రహ్మోత్సవం శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవం. పూలతో పాలతో అభిషేకమందుకొని తేజస్వరూపుడై ఊరేగుతున్నట్టి దివ్యమంగళ కరుని బ్రహ్మోత్సవం శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవం. దివ్యమంగళ కరుని బ్రహ్మోత్సవం శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం స్వామి బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం స్వామి బ్రహ్మోత్సవం.